హైవేస్ బంగారం రేటు విషయంలో నేను మొన్న చాలా క్లారిటీగా చెప్పున్నా, ట్రంప్ గెలిచిన తర్వాత కానీ ట్రంప్ గెలవడానికి ముందు కానీ అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు కొద్ది రోజులే తగ్గుతాయండి, ఖచ్చితంగా గోల్డ్ అయితే పెరిగిద్దండి, ఇదిగో ఇంత దాకా తగ్గిందా అయితే నేను బంగారం కొనుక్కోవాలని టార్గెట్ పెట్టుకోండి, అమ్మో పెరుగుతుందా ఇంత దాకా పెరిగింది అనుకో అమ్మో కొనేయాలి ఇంకా అలా టార్గెట్ పెట్టుకోండి, బంగారం మాత్రం పెరిగిద్ది తగ్గదు అని చెప్పా. ఈరోజు సిచ్యువేషన్ చూస్తే అరే నాలుగు రోజుల్లో అండి రెండు వేల రూపాయలు పెరిగింది ఏకంగా. నిజంగా పాపం బోరు అంటున్నారు నిజంగా బంగారు ప్రియులు. ఎందుకు వాళ్ళు ఏమనుకున్నారు, మొన్న అరవై ఆరు వేలు ఏదో వచ్చిండే ట్వంటీ టూ క్యారెట్లు, ఇంకేముంది అరవై ఐదుకి వచ్చింది అరవైకి వచ్చింది కొనుక్కుంది అనుకున్నారు. నేను అప్పుడు కూడా చెప్పాను, తగ్గిద్దని నేను చెప్పలేను, పెరిగిద్దని మాత్రం నేను చెప్పగలను. తగ్గిద్ది అనుకుంటే ఏ రేటుకు తగ్గిద్దో మీరు అనుకుని ఆ రేటుకు వస్తే కొనుక్కోండి, పెరిగిద్దని మాత్రం నేను చెప్పగలను. రెండు వేల ఇరవై ఐదు నాటికి తొంభై వేలు ఈజీగా దాటిద్ది, లక్ష కూడా చేరువచ్చు అని అన్నా. నిన్న కూడా చెప్పా కదా, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో వరల్డ్ టాప్ టూ అది గోల్డ్ మ్యాన్ సాక్స్ వాళ్ళ రిపోర్ట్ కూడా ఇచ్చున్నాను కదా. సో ఇప్పుడేంటి ఈరోజు ట్వంటీ టూ క్యారెట్లు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు పెరిగింది పది గ్రాములకి, డెబ్బై మూడు వేల రూపాయలు పది గ్రాములు. ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చేసి పది గ్రాములకి ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరిగింది. సో డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఉంది. వెండి వచ్చేసి ఒక లక్ష కేజీ వచ్చేసి ఒక లక్ష ఒక వెయ్యి ఉంది. సో ఇప్పుడు విషయం ఏంటి, నేను స్టార్టింగ్ చెప్పానే ఈ బంగారు విషయంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయని. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ప్రపంచం అంతా ఒకలాగా ఉంటే భారతదేశంలో గోల్డ్ మాత్రం ఇంకోలా ఉంది. నేను మొన్న కూడా చెప్పా, మార్కెట్లు పడితే గోల్డ్ రేట్ పెరగాలి, మన దగ్గర మార్కెట్లు పడుతున్నాయి గోల్డ్ రేటు పడుతుంది, నాకు నిజంగా అర్థం కావట్లేదండి అన్న. నిన్న కూడా మరలా నిఫ్టీ వచ్చేసి five hundred and fifty plus ఉంది, సెన్సెక్స్ వచ్చేసి అరౌండ్ టూ థౌజండ్ ప్లస్ ఏమో ఉండే. మార్కెట్ వచ్చేసి ఆ రేంజ్లో లెగిస్తే బంగారం పడాలి, కానీ బంగారం పెరిగింది. సో మరలా చెప్తున్నా, బంగారం విషయంలో ఒక రేటు అనుకోండి, ఈ రేటుకి తగ్గితే నేను కొనుక్కోవాలి అని. బంగారం పెరుగుతుంది అనుకోండి, అమ్మో ఈ రేటుకి వచ్చిందంటే అమ్మో కొనేయాలి రక పెరిగిద్దామనుకోండి. సో వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా వినకండి, మీ మనస్సాక్షి చెప్పింది నమ్మండి, ఆ రకంగా అడిగేయండి. గోల్డ్ అయితే పెరిగిద్దండి, తగ్గటం అయితే జరగదు. తగ్గటం అంటే మొన్న తగ్గింది చూసారా, అరవై ఆరు వేలకి అరవై ఎనిమిది వేలకి అరవై తొమ్మిది వేలకి వచ్చింది కదా. నాకు తెలిసి ఇంకా అదే లిస్ట్, ఇంకా అంతకుమించి తగ్గే సూచన అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. ఒకవేళ తగ్గితే హ్యాపీనే. ఆ వేలో మీరు ఒక టార్గెట్ పెట్టుకొని అలా వస్తే కొనుక్కోండి, లేదనుకున్నప్పుడు డెబ్బై వేలు లైక్ ఇంకా ఆ వేలు మీ టార్గెట్ మీద ఉండేది, లైక్ ఆ వేలు చూసుకోండి. గోల్డ్ అయితే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ నాటికైతే నా ఎస్టిమేషన్ అయితే Ninety five to one lakh పది గ్రాములు తొంభై ఐదు వేల నుంచి లక్ష మధ్య ఉండిద్దని నేను అనుకున్నాను రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ నాటికి. ఎక్స్పర్ట్స్ చెప్తున్నది అయితే తొంభై వేల రూపాయలు దాటం అయితే కన్ఫర్మ్ అయ్యా అంటున్నారు. మార్కెట్లు ఎక్కడ కూడా పాజిటివ్ వేలో ఉన్నా ఈ మధ్యకాలంలో ఆయా దేశాల మధ్య కానీ ఆయా దేశం వనరుల పరంగా కానీ చూసుకుంటూ ఉన్నప్పుడు స్టాక్ మార్కెట్ వద్దురా బాబు, గోల్డ్ మీద పెట్టుకుందాం అన్నట్టుగా ఇన్వెస్ట్మెంట్స్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఆయా దేశాలు కూడా డే వన్ నుంచి నేను చెప్తుంది ఇదే, ప్రజెంట్ ఆల్మోస్ట్ అన్ని దేశాలు కూడా బంగారాన్ని ఆయా దేశ రిజర్వ్ బ్యాంకులు ఏవైతున్నాయో అవి కొనుగోలు చేసి వాటి దగ్గర స్టాక్ పెట్టుకోండి. అండ్ మిగతా దేశాలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బంగారం మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నాం. ఇక మన ఇండియాలో చెప్పేది ఏముంది, బంగారం కొని చక్కగా నగలు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, ఇంట్లో దాచుకోవటం, వాడుకోవటం, అందరి ముందు చూపించడం ఏదో చేస్తూనే ఉన్నారు. సో డిమాండ్ తగ్గటం వల్ల, బట్ సప్లై అంతగా లేదు, ఆబ్వియస్లీ రేటు పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో ఏమంచి అటు ఇటుగా ఉన్నాయంటే అందరి దృష్టి ఇమీడియట్గా బంగారం మీద పడింది, సో రేట్లు పెరుగుతాయి. ప్రజెంట్ వచ్చేసి అమెరికా సంబంధించి ఆ federal bank reserve federal reserve అంటారు, ఆ వడ్డీ రేట్ కూడా తగ్గిస్తున్నారు వాళ్ళు. Then ఇంకా కూడా గోల్డ్ మీద జనాలు ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. So be practical, be positive and be wise బంగారం కొనుగోలు విషయంలో.